సీడ్ పత్తి.
కమర్షియలా సీడా?
సీడు.
ఏమైనా?
సీడ్ పత్తిగా ఎర్ర బురక కానీ మన మగ మగ చోట్ల రాలకుండా కానీ కాయ నిలబడికి అన్నింటికి పనిచేస్తుంది.
చెప్పు.
ఆర్గానిక్.
భువన ఆర్గానికా? కొట్టిన తర్వాత ఎట్లా వచ్చింది?
కొట్టిన తర్వాత ఎట్లా వచ్చింది?
బాగా వచ్చేది.
మేలేనా? వాడచ్చా అయితే?
రేపు బంగారులో కొడచ్చు, పత్తి రైతు వాడచ్చు. కొడుతున్నాం మేము ఫస్ట్ వాళ్ళు వాడుకుంటే మాత్రం
ఆ.
చెప్పనని చెప్పు, వాడుకుంటే బాగుంటుందని గట్టిగా
బాగుంటుంది.
ఎగిరిందా చేను ఏమన్నా?
వచ్చేది స్టెప్ అని స్టెప్ వచ్చేది,
బాగుందా ఇట్లా? ఆకు ఎట్లా వచ్చింది?
నీట్గా వచ్చేది, నీట్గా వచ్చేది.
నీట్గా వచ్చింది.
వచ్చే ముందు పనిచేద్ది దీని ముందర.
భవానీ ఆరు.
అదే అన్న
పత్తి ఎట్ట పలిగిందన్న?
తెల్ల పోలేదు పత్తి.
ఏమన్నా పురుగు గిరుగు అట్లా?
అన్నీ అన్నీ పోతావు దానికి, అన్నీ పోతాయి.
ఎర్ర ఎర్ర ఊరు ఏమన్నా
వాడితే మాత్రం ఏం రాదు.
ఆ.
చేను నీట్గా ఉంటుంది, కాయ మరసంగా ఉంటుంది, పత్తి కూడా మరసంగా పోతుంది.
ఏమన్నా గొగ్గు గొగ్గు పలిగిందా నీట్గా?
లే లే నీట్గా తెల్ల పోతుంది. నిన్న బాగోలేదు, తెల్ల కణకణ పోతుంది, నీట్గా పోతుంది పత్తి. నీకు కడితే మంచిగా వస్తుంది. వాండి ఏమి ఇబ్బంది లేదు దీనికి. ఈ రైతు వాడచ్చు.
ఆ.
కొట్టినా అన్నిట్లో మిరప కానీ.
ఏ చేనుకైనా కొట్టదు పచ్చనికి. మిరపకాయ చూసే పచ్చి చేనుకైతే మంచిగా పనిచేస్తుంది.
మిరపకు కూడా కొట్టచ్చు తెలుసా?
వాడాము మనం ఫస్ట్ నుండి వాడితే తెగులు అనేది రాదు, అస్సలు రానిదు ఎర్ర తెగులు అనేది. చేను ఎర్ర కాదు, నీట్గా వస్తుంది తెగులు అనేది. మొక్కతోనొచ్చినా మొక్కతోనొచ్చినా నీట్గా వస్తుంది. కాయ నిమ్మను నీట్గా. కానీ పత్తి పగిలినా ఎర్ర పురుగు రాదు, ఏం రాదు, తెల్ల పోతుంది పత్తి. వాడితే రైతులకు మంచిది. మేము వాడేమో మాకు పర్ఫెక్ట్ వాడుకుంటే మంచిగా పనిచేస్తుంది అనేది కానొస్తుంది మాకు.
బాగా రిజల్ట్ వస్తుంది అంటే అయితే.
అదొకటి నీది అకౌంట్.